Hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. కొత్తింటి గృహప్రవేశం గురించి చాలామంది వెయిట్ చేస్తున్నారు. నేను ఎంత ఎగ్జైట్మెంట్గా ఉన్నానో మీరు కూడా అంతే ఉన్నారు. తొందరగా వెళ్ళండి అక్క, మీ డ్రీమ్ ఫుల్ఫిల్ అవుతుంది, కంగ్రాచులేషన్స్ అని విష్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా thank you thank you so much అండి. మీ బ్లెస్సింగ్స్, మీ విషెస్ ఎప్పటికీ నాతో ఇలాగే ఉండాలి, మీ ప్రేమ ఆదరణ అంతా ఎప్పటికీ ఇలాగే ఉండాలని దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు వచ్చేసరికి మొత్తం బట్టలన్నీ ప్యాక్ చేస్తున్నానండి. ఎందుకు ఇవాళ నుంచే స్టార్ట్ చేశానంటే రోజుకొక పని కంప్లీట్ చేసుకున్నాను అనుకోండి, తొందరగా అయిపోతాయి. సో ఈజీగా వెళ్ళిపోవచ్చు, షిఫ్ట్ అయ్యేటప్పుడు ఏ బాధ ఉండదు. నేను ఒక్కదాన్నే అన్నీ చేసుకోవాలి. మీరు కొన్ని కొన్ని మీరే అర్థం చేసుకోవాలండి. నేను ఓపెన్గా అన్నీ చెప్పలేమన్నమాట, మీరే అర్థం చేసుకోవాలి. ఒక్కదాన్నే అంటావేంటక్క, హాస్పిటల్ అన్నా ఒక్కదానివే ఉంటావేంటక్క అని అంటే మీరే అర్థం చేసుకోవాలండి. ఇంకా నేనేం చెప్పలేనన్నమాట. ప్యాకింగ్ అయితే ఇంక నేను ఒక్కదాన్నే చేసుకోవాలండి. అందుకనే మొత్తం అయితే రోజుకు ఒక పని చొప్పున అయితే కంప్లీట్గా చేసుకుంటూ వస్తున్నాను. ఈరోజైతే బట్టల వరకు మొత్తం ప్యాక్ చేస్తున్నాను. నేను పార్సిల్స్ తెచ్చేటప్పుడు పెద్ద పెద్ద ఈ బ్లూ కవర్స్ చూసే ఉంటారు మీరు. ఆ పార్సిల్ కవర్స్లో అయితే ప్యాక్ చేసి పెట్టేస్తున్నాను. నావన్నీ ఒక దాంట్లో, నాగివి ఒక దాంట్లో, పిల్లలిద్దరివి ఒక దాంట్లో పెట్టేస్తున్నాను అనమాట. అంటే పార్టీకి సంబంధించినవి ఒక దాంట్లో, రోజువారీ బట్టలన్నీ ఒక దాంట్లో అలా పెడుతున్నాను. ఇప్పుడున్న ఈ రెండు వారాలకి సరిపడా బట్టలు మాత్రమే నేను ఈ షెల్ఫ్లో ఉంచేసి మిగిలినవి మొత్తం ప్యాక్ చేస్తున్నాను. దీంట్లో తీసేటప్పుడే బట్టలు మొత్తం తీసేస్తున్నానండి. ఇంక ఇవి పొట్టు అయిపోయాయి, పిల్లలకి పట్టవు అనుకునే మొత్తం తీసేస్తున్నాను అనమాట. ఇంకో ఒకటండి, మన పని మనమే చేసుకోవాలి. వాళ్ళు వస్తారు, వీళ్ళు వస్తారు, వాళ్ళు హెల్ప్ చేస్తారు, వీళ్ళు హెల్ప్ చేస్తారని ఎప్పటికీ ఎదురు చూడకూడదు. రమ్మని వాళ్ళకి అనిపించి వాళ్ళంతట వాళ్ళు వస్తే హ్యాపీ అనమాట. వాళ్ళని రండి, నాకు ఈ పని చేసి పెట్టండి, నాకు ఇందులో సాయం చేయండి అని చెప్పేసి ఎవరు ఎవరిని పిలవరు. పిలిచినా అది కరెక్ట్ కాదనమాట. ఎవరి పని వాళ్ళే చేసుకోవాలి. సో నేను అది చెప్తున్నాను. నేనైతే ఒక్కదాన్నే కాబట్టి హడావిడిగా ఆ ఒక్క రోజుకి రెండు రోజులకి ఇబ్బంది పడుతూ చేసుకోకుండా ఈ పది రోజుల ముందు నుంచే సర్దుకోవడం అనేది స్టార్ట్ చేశానన్నమాట. ఇది అంతా వారం రోజుల నుంచి చేసుకోవాల్సిన అవసరం లేదు, నాలుగు రోజులైనా చేసుకోవచ్చు. కాకపోతే గృహప్రవేశం అంటే ఇల్లు షిఫ్టింగ్ అంటే నాలుగు రోజుల్లో సరిపోతుంది. కానీ గృహప్రవేశం అని అంటే మనకి చాలా పనులు ఉంటాయి. బయటికి వెళ్ళి తిరిగి తీసుకోవాల్సినవి చాలా ఉంటాయి, ఇంట్లో సర్దుకోవాల్సినవి చాలా ఉంటాయి, షిఫ్ట్ చేసుకోవడానికి చాలా ఉంటాయి. అందుకనే నేను ఈరోజైతే బట్టల పని ముగించేద్దాం అనుకుంటున్నాను. నేను ఈ పని అసలు వీడియో తీయాలి అన్న థాట్ కూడా నాకు రాలేదు. నేను తీసి కూర్చొని మడత పెడతా ఉన్నాను. నాగి అయితే బయటికి వెళ్ళి ఉండే అనమాట. సో తనైతే వచ్చేసారు. <clears throat> వచ్చి ఇదేంటి వీడియో తీయట్లేదు అని అంటే, ఇప్పుడు ఆ వీడియో తీసుకుంటే ఇవన్నీ చేస్తావో బావా, అందుకే ఇంకా ఇలా కూర్చొని చేసుకుంటున్నాను అంటే, సరే నేను వీడియో తీస్తాను మాట్లాడు అని చెప్పేసానంటే ఒక రెండు నిమిషాలు మాట్లాడాను. లెంతీలా వస్తుందిలే, నేను బ్యాక్గ్రౌండ్ వాయిస్ చెప్పుకుంటాను, నువ్వు కానిచ్చేసే అని చెప్పేసి చేస్తున్నాను. ఈ ప్యాకింగ్ అనేది కూడా ఎవరో కొందరికన్నా యూజ్ అవుతుంది అన్న ఉద్దేశంతోనే నేను ఈ వీడియోస్ కూడా పోస్ట్ చేసుకుంటూ వస్తున్నానండి. మనము ఏదన్నా ఇల్లు ఖాళీ చేసి ఇంకో ఇంట్లోకి వెళ్ళేటప్పుడు ఈ ఇంట్లో మనం ఒక ఆరు నెలలుగా వాడట్లేదు, దీనివల్ల మనకు యూజ్ లేదు అనుకున్నవి మొత్తం తీసేయడమే చాలా వరకు మంచిది. మీరు నా ఇంట్లో ఉన్న సామాన్ అంతా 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 అంటున్నారు కదా, నేను అవి కూడా మొత్తం తీయడానికైతే ప్లాన్ చేస్తున్నాను. పెద్ద దబరాలు మాత్రం అసలు తీయనండి, ఆ డేక్షాలు మాత్రం అలాగే ఉంచేస్తాను. రేపు నా పిల్లలకి అలా యూజ్ అవుతాయి, వాటి వల్ల తుప్పు వచ్చేవి పాడైపోయేవి అలాంటివి ఏవీ లేవు కాబట్టి అవి ఒకటైతే ఉంచుకుంటాను అనమాట. మోస్ట్లీ తీసేస్తే సారీ మోస్ట్లీ తీసేస్తే ప్లాస్టిక్ సామాన్ మొత్తం తీసేస్తాను. ఇంకా ఇవి ఖచ్చితంగా ఇవి ఉండాలి, దీంట్లో బీపీఏ ఫ్రీ ఉంది, కొంచెం ఇది యూజ్ చేస్తే మంచిది కాదు అన్న ప్లాస్టిక్ మాత్రమే యూజ్ చేస్తాను. మిగిలినవి మొత్తం తీసేస్తాను అనమాట. బట్టలు కూడా పిల్లలకి పొట్టు అయిపోయినవి, కొంచెం మురిగ్గా ఉన్నవి, కొంచెం చిరిగిపోయి ఉన్నవి నావి కూడా మొత్తం తీసేస్తున్నాను. ఇవి ఎవరికన్నా ఇవ్వచ్చు కదా అక్క అంటారు, కానీ నేను పిల్లల బట్టలు అయితే ఎవరికి ఇవ్వనండి. నావి కూడా ఇంతకుముందు ఇచ్చేదాన్ని కాదు, కానీ మాకు దగ్గరలో ఉన్న అనాథాశ్రమం నుంచి వెళ్ళి ఇంకా వస్తూ ఉన్నారు మంత్లీ వన్స్. సో వాళ్ళకైతే ఇద్దామని అయితే సైడ్కి అయితే పెట్టేశాను. అలాగే మా చుట్టాల్లో కూడా కొంతమందికి ఇస్తూ వస్తూ ఉంటాను, వాళ్ళు వేసుకుంటూ ఉంటారనమాట. వాళ్ళు చిరిగాక వాళ్ళు పడేస్తారు అంతే. సో అంతేగాని బయట వాళ్ళకి తెలియని వాళ్ళకైతే అసలు ఎవరికైతే ఇవ్వలేదండి, ఇవ్వను. మీ మా అమ్మకైతే ఇంకా అసలు ఇష్టమే లేదు ఇవ్వడము. మా చెల్లికి అలా జరిగినప్పటి నుంచి మా అమ్మ అయితే అస్సలు ఒప్పుకోనే ఒప్పుకోదనమాట. దానికి ముందు నావి కానీ మా చెల్లి కానీ మా అమ్మే ఇచ్చేసేది బయట. కానీ మా చెల్లి ఎప్పుడైతే చనిపోయిందో అప్పటి నుంచి మా అమ్మకి అవి ఇవ్వడం కూడా కొంచెం ఎందుకో గిలిలాగా ఉండిద్ది, అందుకే ఇవ్వద్దు ఇవ్వద్దు అనిద్ది. పిల్లలు అయితే ఇంకా అసలు ఇవ్వద్దంటే ఇవ్వద్దు అని చెప్పేసి కొంచెం బాగా ఇదిగా చెప్పింది. అయినా కూడా ఒకటి రెండు సార్లు అలా ఇచ్చేసాను అనమాట.
నిజంగా.
కొన్ని అయితే డ్రెస్సులు టైట్ అయిపోయి అసలు వేసుకోవడానికే అవ్వట్లేదు అనమాట. ఈ డ్రెస్ అంటే చాలామందికి ఇష్టము, ఇది ఎక్కడ తీసుకున్నా ఎక్కడ తీసుకున్నా అని అడుగుతారు. సో ఇక్కడ చూడండి పెద్ద షాక్ అనమాట. బల్లి ఉంది నేను చూసుకోలేదు, తర్వాత కనిపించేసరికి ఒళ్ళైతే జల్లు మంది. నాకు ఏదన్నా భయం కాదు కానీ బల్లి అంటే మాత్రం ప్రాణం మీదకి వచ్చిద్ది. చూసారా ఎంత భయపడ్డానో అసలు. అది కదులుతున్నా కూడా, అది కదులుతున్న ఫీలింగ్ కనపడుతున్నా కూడా నాకైతే ఎట్లనో అనిపించింది. కళ్ళు మూసుకొని వాయిస్ చెప్తున్నానండి, ప్రామిస్గా చెప్తున్నాను. నాకు అసలు ఆ వీడియోలో ఆ చిన్న జూమ్ చేసింది కూడా చూడబుద్ధి కావట్లేదు. మా వారు అది తీయడం నేను చూశాను, అందుకే కళ్ళు మూసుకొని అయితే చెప్తున్నాను. ఇప్పుడు కళ్ళు తెరిసానండి. అలా ఉందన్నమాట. ఇంకా బల్లి కడుపుతో ఉందనుకుంటా, అక్కడ గుడ్లు పెట్టిందనుకుంటా. నాకెందుకో అసలు అది చూడంగానే ఒళ్ళంతా ఒక ఇదైపోయింది. అదే చెప్తున్నాను, ఈ ఫ్రాక్ అంటే చాలామందికి ఇష్టం, ఎక్కడ తీసుకున్నా ఎక్కడ తీసుకున్నాం అని కొలాబరేషన్కే ఒకరు పంపించారండి, ఎవరో మర్చిపోయాను కూడా. సో చాలా బాగుంటుంది నిజంగా, ఇక్కత్ డిజైన్తో చాలా చాలా బాగుంటుంది, నాకు బాగా ఇష్టము. ముందు ముందు ఇలాంటివి కూడా వస్తాయండి. ఇంకా ఇంట్లోకి వెళ్తే కొంచెం ఫ్రీ ఉంటుంది. <laughs> ఇక్కడ ఏంటంటే ఆ గుడ్లు గుడ్లు పడ్డట్టుగా అనిపించింది. పాపం తెలియకుండా నా డ్రెస్ మీద ఉంటే వదిలేసాను. పగిలినాయో ఉన్నాయో లేదో తెలీదు, అదే చెప్పుకుంటూ భయపడుతున్నాను. అమ్మో గుడ్లు ఉన్నాయి అక్కడ పగిలినాయా అని చెప్పేసి. నిజంగా ఏదన్నా భయం కాదు కానీ నాకు బల్లి అంటే చాలా భయం. అలా భయపడే వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. మా వారేమో ఇంకెళ్ళిపోయిందిలే అయిపోయిందిలే అని పంపిస్తా ఉన్నాడు. నేను చూసి కొంచెం ఆ మూల వరకు తీసి ఇవ్వయ్యా అన్నాను, ఆయన తీసే ఇవ్వలేదు. నాకైతే మస్తు భయం వేసింది అనమాట బల్లిల్ది. ఇంకా చెప్తున్నాను కదండి, ముందు ముందు అయితే కలెక్షన్ ఇంకా మంచి మంచి రాబోతున్నాయి. సో మనకంటూ పర్టికులర్ ప్లేసు ఇంక ఈ టెన్షన్ లేదు అని అంటే కొంచెం మైండ్ పీస్గా ఉంటే చాలా ఆలోచనలు వస్తాయి కదా. సో అలా ఇంట్లోకి వెళ్ళిన తర్వాత నాకు అదైతే దొరుకుతుంది కాబట్టి మీకు ముందు ముందు ఇంకా మంచి మంచి కలెక్షన్ అయితే తీసుకొస్తాను. అండ్ హెయిర్ ఆయిల్ కూడా మంచి రెస్పాన్స్ ఇచ్చారండి, అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను. నేను దగ్గర దగ్గర ఒక twenty five plus bottles prepare చేసి పెట్టాను. అసలు నాలుగు ఐదో ఉన్నాయి బాటిల్స్ అంతే. సో చాలా హ్యాపీగా అనిపించేసింది. ఇంకా ఇంకొక థర్టీ బాటిల్స్ ఏమో ప్రిపేర్ చేసి పెట్టాను. కాకపోతే అవి ఇంకొంచెం మగ్గాలన్నమాట, ఆయిల్స్ అనేవి మగ్గాలి. సో ఆయిల్ మగ్గగానే మళ్ళీ ఆ బ్యాచ్ అనేది రిలీజ్ చేస్తాను. అప్పుడు ఎవరైనా కావాలంటే తీసుకోండి. రేపో ఎల్లుండో మళ్ళీ ఆ హెయిర్ ఆయిల్ తీసుకోవడానికి అయితే వెళ్తున్నాను. వాటికి సంబంధించిన మూలికలు తీసుకోవడానికి వెళ్తున్నాను. ఆ వీడియో అయితే డెఫినెట్లీ తీస్తాను, అందులో ఏమేమి వేస్తానో మీకు చూపిస్తాను అనమాట. ఖచ్చితంగా ఇది నాకు రిజల్ట్ ఉంది కాబట్టి మీతో షేర్ చేస్తున్నాను. అంతేగాని ఇది టెస్ట్లు పాస్ అయిందా, దీనికి ఐఎస్ఐ మార్క్ ఉందా, ఇలాంటివన్నీ ఆలోచించే వాళ్ళైతే మాత్రం ప్లీజ్ తీసుకోవద్దు. నేను నా పిల్లకి నేను యూజ్ చేస్తూ హెయిర్ ఫాల్ని కంట్రోల్ చేసుకోగలిగాము, డాండ్రఫ్ని పోగొట్టుకోగలిగాము కాబట్టి మీతో షేర్ చేసుకున్నాను అంతే. ఎవరిని ఫోర్స్ చేయట్లేదు. ఎవరికైతే కావాలో, ఎవరికైతే నీడ్ ఉందో, ఎవరైతే హెయిర్ ఫాల్తో ఇబ్బంది పడుతున్నారో వాళ్ళే తీసుకోండి. హెయిర్ ఫాల్ జరిగితేనే హెయిర్ గ్రోత్ అనేది ఇంకా థిన్ అయిపోతుంది, తగ్గిపోతుంది. అదే జుట్టు ఊడకుండా స్ట్రాంగ్గా ఉందంటే, జుట్టు కావాల్సిన పోషకాలు అందుతున్నాయంటే మనకి ఖచ్చితంగా హెయిర్ గ్రోత్ అనేది కూడా నిదానంగా స్టార్ట్ అవుతుంది. హెయిర్ గ్రోత్ కూడా ఉంటుంది. కానీ హెయిర్ గ్రోత్ ఉంది అని చెప్తే ఖతం, ఇంక అందరు ఏంటంటే ఇంత బార్ లెంత్ రాలేదు, అంత బార్ లెంత్ రాలేదు రాలేదు ఇలాంటివన్నీ వస్తూ ఉంటాయి అన్నమాట. కాబట్టి హెయిర్ గ్రోత్ కూడా ఉంటుంది. ఫస్ట్ అయితే హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది. మీకు ఫస్ట్ కనపడే రిజల్ట్ అదే అనమాట. అది కనిపించిందంటే మీకు హెయిర్ గ్రోత్ అనేది ఈజీగా కనబడిద్ది. అందుకే చెప్తున్నాను, హెయిర్ ఫాల్ అనేది ఖచ్చితంగా తగ్గిద్ది అనమాట. ఇంకా అక్కడ అవి కనపడేసరికి ఆ రూమ్లో నాకు సర్దాలని ఇంట్రెస్ట్ అయిపోయింది. నాగినైతే అదంతా ఊడ్చేసి అవి ఎక్కడెక్కడ పెట్టు అప్పుడు వచ్చి సర్దుతానని చెప్పేసి ఇంక ఈ రూమ్లోకి వచ్చేసి నేను ఇక్కడ అయితే సర్దేస్తున్నాను అనమాట. ఇక్కడ ఏంటంటే పిల్లల బట్టల వరకే పెడదామన్నట్టుగా పెట్టాను. అసలు ఇంతకుముందు అయితే ఏసీ గదిలో ఒక్క క్లాత్ కూడా పెట్టేదాన్ని కాదు. అలాంటిది ఇక్కడ కూడా బట్టలు వచ్చేసాయి. చాలా వరకు తీసేస్తానండి, ఓపెన్గా చెప్తున్నానుగా, చాలా వరకు మొత్తం తీసేస్తాను. ఇక్కడైతే చాలామంది నేను వాడిన బట్టలు కూడా ఇవ్వమని చాలామంది నాకు మెసేజ్లు ఇన్స్టాగ్రామ్లో అలా పెట్టారు. నేనైతే ఇవ్వాలని నాకున్నా కూడా మళ్ళీ తర్వాత తిట్టుకుంటారేమో అన్న బాధ అయితే భయం అయితే ఉండే అనమాట. నా టాపులు చిరగడం కానీ, ఇట్లా చీకిపోవడం కానీ అట్లాంటివి అయితే ఏమీ జరగవండి. డైలీ వేర్కి అయితే ఇంకా యూజ్ చేసుకోవచ్చు చక్కగా. నిజంగా నీడ్ ఉండి ఇప్పుడు ఫోన్ ఉంది మెసేజ్ చేయగలుగుతున్నారంటే అస్సలు కొనుక్కోలేని సిచ్యువేషన్ అయితే ఉండి ఉండరు. కాకపోతే ఏమంటారు, పండగలకి పబ్బాలకి కొని ఉంటారు, మధ్యలో అయితే అసలు కొనని వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళు నిజంగా అవసరం ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రము నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి. షిప్పింగ్ ఛార్జెస్ అయితే మీరే పెట్టుకోండి, నేనైతే పంపిస్తాను. డైలీ వేర్ టాప్స్ అయితే పంపిస్తానండి. లెగిన్స్ మరి మీ సైజులకు సరిపోతాయో లేదో తెలీదు. నా దగ్గర ఉన్న టాప్స్ అన్నీ కూడా మోస్ట్లీ ఎక్సెల్ డబల్ ఎక్సెలేనండి. ఎవరికైనా కావాలి అని అంటే నేను వాడినయే ఓపెన్గా చెప్తున్నాను. అక్క మాకు అసలు లేవు, నాకు అవసరం అక్క టాప్స్ అనుకున్న వాళ్ళైతే వదిన నేను వేసుకుంటాను పంపించండి అనుకున్న వాళ్ళు మాత్రము షిప్పింగ్ ఛార్జెస్ పెట్టుకోండి, నా దగ్గర ఉన్న టాప్స్ పంపిస్తాను. అలాగే ఫీడింగ్ టాప్స్ కూడా ఉన్నాయండి నా దగ్గర, ఎక్కువ కూడా ఏమీ లేవు, నాలుగు ఐదు ఉన్నాయి. మోస్ట్లీ మా మర్దలకే ఇచ్చేసాను నేను. ఎవరికన్నా ఒక్కరికన్నా ఆ ఫీడింగ్ టాప్స్ యూజ్ అవ్వకపోతాయా ఇద్దాము అని చెప్పేసి అడుగుతున్నాను. సో అందుకనే ఎవరైనా ఫీడింగ్ టాప్స్ కూడా అవసరం ఉంది అనుకున్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా మెసేజ్ చేయండి నాకు ఇన్స్టాగ్రామ్లో. మీకు మీరు షిప్పింగ్స్ పెట్టుకుంటే మాత్రం పంపిస్తాను. షిప్పింగ్ కూడా ఎక్కువ ఏమి ఉండవు, కేజీకి ఒక వంద రూపాయలు అలా ఉంటాయి. కేజీకి వచ్చేసి నాలుగు నుంచి ఐదు టాపులు పడతాయి అన్నమాట. సో వంద రూపాయలు పెట్టుకుంటే ఐదు టాపులు మీకు వస్తాయి కదా, అది చెప్తున్నాను. డిటీడీసీలోనే పంపిస్తాను. నిజంగా అవసరం ఉంటేనే నేనైతే చెప్తున్నాను. నేను వాడుకున్న బట్టలు మళ్ళీ మిమ్మల్ని తీసుకోమంటున్నట్లయితే ఏం ఫీల్ అవ్వద్దు. ఆ ఇది కూడా లేకుండా తీసుకొని వాడుకుంటాం అనుకున్న వాళ్ళే తీసుకోండి, ఓకేనా. ఇలా ఏమన్నా మాట్లాడింది తప్పు అనిపిస్తే మాత్రం సారీ అండి. తెలిసిన అనాథాశ్రమం ఆల్రెడీ ఉంది వాళ్ళకి ఏంటంటే నావి చాలా పెద్ద పెద్దగా అయిపోతాయి. అక్కడ పిల్లలందరినీ నేను దగ్గర నుంచి చూసిన దాన్ని ఆల్రెడీ. ఆ లక్కీ గాడికి బర్త్డేకి కూడా మేము ఫుడ్ డొనేషన్ చేసిన వాళ్ళమే, మాకు తెలుసు కదా అక్కడ ఎంత పిల్లలు ఉన్నారు ఏంటనేది. సో ప్రిన్సీ అండ్ లక్కీ లాంటి పిల్లలు అయితే సరిపోతాయి. ఇంకొంచెం చిన్న చిన్న సైజులు ఎక్సెల్ కాకుండా ఎల్ ఎమ్ ఎస్ ఆ సైజులు ఉన్నాయి అయితే వాళ్ళకు కూడా సరిపోతాయి అన్నమాట. నా అయితే పెద్ద అయిపోతాయి, ఎలాగో వాళ్ళకి యూజ్ అవ్వదు కదా. మీ మీ మన దాంట్లో ఎవరికైనా సబ్స్క్రైబర్స్కి అవసరం ఉంటే వేసుకుంటారన్న ఉద్దేశంతో అడుగుతున్నాను అంతే. అలా అని మరీ సంవత్సరాల కొద్దిగా ఉతికి ఉతికి ఉన్నాయి, చీకి చీకి ఉన్నాయి అయితే అస్సలు పంపించనండి. కొంచెం ఒక నాలుగైదు సార్లు వేసుకున్నవి కొంచెం కొత్తగా ఉన్నవి నాకు టైట్ అయినవి అయితే పంపిస్తాను. మోస్ట్లీ ఎక్సెల్ సైజ్ వాళ్ళే కామెంట్ చేయండి, పెద్ద సైజుల వాళ్ళు మాత్రం కామెంట్ చేయొద్దు. ఇలా అడిగానని చెప్పేసి మళ్ళీ అడిగి ఎవరికైనా రాకపోతే మాత్రం ఫీల్ అవ్వద్దు ప్లీజ్. ఇందులో తప్పు అనిపిస్తే మాత్రం సారీ, నాకు ఎందుకో అడగాలనిపించి అడిగాను. ఇంకా బట్టలన్నీ ప్యాక్ చేసేసానండి, చాలా వరకు తీసేసాను. అసలు రోజువారికి మేము వేసుకోవడానికి ఫిఫ్టీన్ డేస్కి కావాల్సిన బట్టలు మాత్రమే ఉంచాను అనమాట.
పాటలు పెట్టి పని చేసుకుంటున్నాను. పాట వినగానే వీడికి ఊపొచ్చేసింది.
ఇంకా వీళ్ళతో మాట్లాడుకుంటూ సరదాగా టైం స్పెండ్ చేస్తూ ఇంట్లో పనులు అయితే కంప్లీట్ చేసుకుంటున్నాను.
యాక్చువల్లీ ఈరోజు సండే అండి, ఏ షాపులు కూడా ఉండవు, లేకపోతే షాపింగ్కే వెళ్ళిపోయే వాళ్ళము. నేను ఇంకా చాలా తీసుకోవాలి. మా అమ్మ ఇచ్చిన డబ్బులతోనే మాకు బట్టలు ఫస్ట్ కంప్లీట్ అయిపోవాలి, ఎందుకంటే అవి స్టిచ్చింగ్కి ఇవ్వాలి కాబట్టి మనకు రావడానికి చాలా టైం పడుతుంది కాబట్టి హడావిడి చేయకూడదు. ఒక వారం ముందు ఇచ్చామనుకోండి మంచిగా కుట్టిస్తారన్న ఉద్దేశంతోనే ఆగాను. ఫస్ట్ చీరలు పిల్లలకి డ్రెస్సులు తీసుకొని స్టిచ్చింగ్కి ఇచ్చిన తర్వాత మిగిలిన పనులు అయితే చూసుకోవాలి. ఇంకా మా అమ్మ ఇచ్చిన డబ్బుల్లోనే నేను ఇత్తడి గిన్నె, పాల గిన్నె, మూత, ఇంకా ఇంకేమైనా తీసుకోవాలి ఇవి ఉంటాయి అని అంటే ఖచ్చితంగా నాకైతే కామెంట్ చేయండి. పా అదే ఇత్తడి గిన్నె పాలు పొంగించడానికి తీసుకోవాలి కదా, అదైతే తీసుకుంటాను. ఒక గిన్నె తీసుకుంటే సరిపోతుందా, ఇంకేమైనా తీసుకోవాలనేది కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా ఆ రోజుకి ఇవి ఉంటాయక్క, ఇవి కామన్గా మర్చిపోతూ ఉంటారు, ఇవి తీసుకోండి అని ఏమైనా ఉంటే మాత్రం ఖచ్చితంగా నాకు మెసేజ్ చేయండి ప్లీజ్. నాకు కూడా తెలీదు. ఇంకా ఇప్పుడు వెళ్ళి నాగి వాళ్ళ పెద్దత్త ఉంటారు కదా, పెద్ద మేనత్త, సో ఆ అత్త ఆ పెద్దమ్మ దగ్గరికి వెళ్ళి అడగాలన్నమాట, అసలు ఏముంటుంది ఆ రోజు కార్యక్రమం, ఏం జరుగుతుంది, ఏం కావాలి అనేది మొత్తం ఆ పెద్దమ్మని అడిగి లిస్ట్ అయితే రాసుకుని అవి కావాల్సిన సరుకులు అయితే తెచ్చుకోవాలన్నమాట. నేను బట్టలు అయితే మొత్తము ప్యాక్ చేసేసి ఇదిగోండి చక్కగా కవర్లలో కట్టేసి ఇంకా కర్టెన్లు అయితే వేసేసాను. ఎక్కడి ఎక్కడ సర్దేసి మొత్తం ఇల్లంతా ఊడ్చేసానండి. మీకు ఫైనల్గా ఒక లుక్ అయితే చూపించేస్తున్నాను. అండ్ ఎక్స్ట్రా ఉన్నాయి మొత్తం బయట పెట్టేశాను. రోజువారికి ఇదిగోండి అయ్యేమో నావి, నాగివి, పిల్లలవి అనమాట. ఇంకప్పుడప్పుడు వేయడానికి పార్టీకి సంబంధించినవి ఆ సంచులో అయితే పెట్టాను. ఈ ర్యాక్ అంతా ఖాళీ అయిపోయింది, మొత్తం సంచుల్లోనే నింపేశాను. ఆ ఇంట్లోకి వెళ్ళి ఒక్కొక్క కవర్ ఓపెన్ చేసేది, అవి బ్లౌజులు అండి, అవి ఎలాగే పెట్టేశాను. అడుగు లంగాలు, నైటీస్ ఏమో కొత్తవి అనమాట. ఆ చీరలేమో సా బీరువాలోకి వెళ్ళిపోతాయి. ఇంకా ఆ ఇంట్లోకి వెళ్ళేటప్పుడు ఒక్కొక్క కవర్ తీసేసి మొత్తము ఏమంటారు ఏ షెల్ఫ్లో ఆ షెల్ఫ్లో ఎవరికి వాళ్ళకి సర్దుతూ నిదానంగా ఒక్కొక్క ప్యాకెట్ అయితే ఓపెన్ చేసి సర్దుకుంటాను. సో కొంచెం అవి సర్దుకోవడానికి కూడా టైం పడుతుంది. రేపైతే ఇంట్లో ఉన్న వంటగదిలో ఉన్న ప్లాస్టిక్ సామాన్ మొత్తం తీసేస్తాను. సో ఆ బ్లాగ్ కూడా మిస్ అవ్వకుండా చూడండి, ఇది ఖచ్చితంగా యూజ్ అవుతుంది. షిఫ్ట్ అవ్వాలనుకున్న వాళ్ళకు కూడా ఈజీగా ఉంటుంది. ఏం లేదండి, చక్కగా మనం ఎక్కువ రోజుల నుంచి వాడట్లేదు, ఈ పనికి రావనుకుని మనం షిఫ్ట్ అయ్యే ముందే అవి తీసేసి పారేసో లేకపోతే ఎవరికైనా ఇచ్చేసి కావాల్సినవి ఉంచుకున్నాం అనుకోండి, సర్దేటప్పుడు ఈజీగా ఉంటుంది అండ్ ఎక్కువ చెత్త లేకుండా ఉంటుంది అనమాట ఇంట్లో అది. సో అవన్నీ సర్దుకొని ఇంకా కాస్త ఇంట్లో పనులు చూసుకొని వండుకొని తిని పడుకొని తెల్లారి మార్నింగ్ రొటీన్ ఇదనమాట. ప్రిన్స్ అమ్మకి యూనిఫామ్ ఉంది, వాళ్ళు వేసుకోను అంది. సరే యూనిఫామ్ లేదు కదా మళ్ళీ రిబ్బన్లు వేస్తే బాగోదని చెప్పేసి ఒక జడ వేస్తున్నాను. డైలీ ఖచ్చితంగా హెయిర్ ఆయిల్ అయితే పెడతానండి ప్రిన్సీకి. లైట్గా అన్న కొంచెం చిక్కగా ఒత్తుగా పెట్టేదైతే వారంలో రెండుసార్లు బాగా గట్టిగా పెట్టేస్తాను, రెండుసార్లు హెడ్ బాత్ అయితే చేయించేస్తాను అనమాట.
మొన్నే హెడ్ బాత్ చేయించాను, అందుకే నిన్న సండే రోజు హెడ్ బాత్ అయితే ఏం చేయించలేదు. రేపు చేయించేస్తా. రేపు కాదు, రేపు పుట్టినరోజు కదా, అదే పుట్టిన మంగళవారం కదా ఆమె పుట్టింది, అందుకే ఆ రోజు చేయించాను. బుధవారం రోజు చేయించేస్తాను. మంచిగా హెయిర్ ఆయిల్ అయితే పెట్టేసి ఇదిగోండి జడైతే వేసి రెడీ చేశాను. ఆవిడకి పాలు కూడా కలిపిచ్చేసాను, తాగేసి ఆవిడైతే స్కూల్కి వెళ్ళిపోయింది. తను స్కూల్కి వెళ్ళిపోగానే నేను టీ పెట్టాను, ఆ టీ అయితే తాగేసి కూర్చున్నాను. ఈ లోపల అక్కడు కూడా లేచాడు. వాడికి స్నానం చేయించేసి వాడికి పాలు తాపిచ్చేసి, అదిగోండి పక్కనే ఉన్నాయి గ్లాసులు, వాడు కూడా పాలు తాగేశాడు. చక్కగా డ్రెస్ వేసుకొని రెడీ అయిపోయాడు. వాడిని కూడా స్కూల్లో దింపాలంట. సరే అడుగుతుందిగా వెళ్ళి దింపేసి వద్దామని చెప్పేసి వాడికి కూడా కొంచెం ఆయిల్ పట్టించేసి స్కూల్లో అయితే తీసుకెళ్ళాను. ఇంక ఇక్కడ వీడు హాయ్ ఫ్రెండ్స్ అని చెప్తున్నాడు, మీకు లైక్ చేయండి అంటున్నాడు, ప్లీజ్ అంటున్నాడు, బుజ్జులు అంటున్నాడు, సబ్స్క్రైబ్ అంటున్నాడు. సో వాడు అడిగినందుకైనా లైక్ చేయండి వీడియోని, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ వాడికంటే హాయ్ చెప్పండి, హాయ్ లక్కీ అని. మెసేజ్లు ఇప్పటికీ కామెంట్లు చేసినా కూడా మళ్ళీ హాయ్ లక్కీ అని పెట్టండి. అందరికీ I love you కూడా చెప్పాడు, మీరు కూడా I love you చెప్పండి. కొరియన్ స్టైల్లో కూడా I love you చెప్తున్నాడు వాడు. సో మొత్తానికి అయితే ఇదండి మా వ్లాగ్. అయితే ఎలా అనిపించిందో కామెంట్ చేసి వీడియోని అయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి ఇప్పటివరకు చూసినందుకు ప్రతి ఒక్కరికి కూడా. And bye bye, I love you. తప్పకుండా ఏమేమి తీసుకోవాలో కామెంట్ అయితే చేయండి, నాకు కొన్ని తెలియవు. సో మీరు కూడా ఇవి ఉంటాయక్క, ఇవి మర్చిపోవద్దని చెప్పేసి ఏమైనా ఉన్నా కూడా ఖచ్చితంగా కామెంట్ చేసి నాకైతే తెలియజేయండి. మీ ఇంటి ఆడపిల్లగా అయితే అనుకుంటున్నారు కాబట్టి ఏ లోటుపాట్లు లేకుండా మీరే చూసుకోవాలి, ఓకేనా? బాయ్ అండి.